హలో అండి, good morning. Welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు వీడియోలో ఎంతో Tasty గా ఈజీగా చేసుకునేటువంటి కార్న్ ఫ్లెక్స్ మిక్స్చర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీటిని ఇంట్లో చేసి పెట్టుకోవటం వల్ల పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా రాగానే స్నాక్స్గా ఇవ్వటానికి బాగుంటాయి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది వేసుకుని ఆయిల్ అంతా కూడా బాగా కాగిన తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని హాఫ్ కప్ వరకు వేరుశనగ గుళ్ళు అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులను కూడా వేయించి పక్కకు తీసుకోవాలి. జీడిపప్పులు అనేవి మాడిపోకుండా మంచి కలర్ రాగానే తీసుకోవాలండి. ఇలాగే ముప్పావు కప్పు వరకు చిన్న కిస్మిస్లు అనేవి కూడా తీసుకుని మంచిగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక గుప్పెడు కరివేపాకు చక్కగా మంచిగా కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకుని ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి కార్న్ఫ్లెక్స్ ఏవైతే ఉన్నాయో అవి కొద్ది కొద్దిగా వేసుకుని మంట కంప్లీట్గా హై ఫ్లేమ్లో ఉండాలి, ఆయిల్ అనేది కాగుండాలండి. ఇలాంటి టైంలోనే ఈ మిక్స్చర్ అనేది ఫ్రై చేసుకుంటే చక్కగా మనకి ఫ్రై అవుతాయి. ఇలా నేను కార్న్ఫ్లెక్స్ అంతా కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అన్నీ కూడా ఇలా మనం వేయించి పక్కకు తీసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత దీనిలో వేయించి పొడి చేసినటువంటి జీలకర్ర పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్, అలాగే షుగర్ పౌడర్ అనేది one and half spoon, salt అనేది సరిపడిగా వేసుకోవాలి. అలాగే one and half spoon red chilli powder అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఈ జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, కిస్మిస్, కరివేపాకులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసుకుని మంచిగా చేత్తోనే విరిగిపోకుండా టాస్ చేసుకోవాలండి. అన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్చర్ అంతా కూడా మనం వేసుకున్నటువంటి ఈ మసాలాలన్నీ కూడా పట్టేటట్టుగా కింద నుంచి పై వరకు ఒక గరిటె లేదా చేత్తోనే ఇలా చక్కగా మనం అన్నీ కూడా కలిపి పెట్టుకుంటే ఈవెన్గా మనకి ఈ మసాలా అనేది పట్టుంటుంది. మనం వేసుకున్నటువంటి ఈ షుగర్ పౌడర్, వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడి ఏదైతే ఉందో ఇది మంచి ఫ్లేవర్ అనేది మిక్స్చర్కి ఇస్తుందండి. అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి మనం కదిపి పెట్టుకోవటం వల్ల అన్నీ ఈవెన్గా మనకి పట్టుంటాయి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కార్న్ఫ్లెక్స్ మిక్స్చర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని చల్లారిన తర్వాత ఏదైనా కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. దీన్ని పిల్లలకి స్కూల్కి కానీ రాగానే ఈవినింగ్ స్నాక్గా కానీ ఇస్తే ప్రతి ఒక్కరు దీన్ని లైక్ చేస్తారు. అంతే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you. Thank you for watching.